ఇలా మీరు రోజు ముందు కొంచెం వెనకాల అంతా వస్తారు.
ఇక్కడ కొంచెం బ్యాక్.
ఉండండి, ఉండండి.
వంద సంవత్సరాలు
వంద సంవత్సరాలు దాటిన శుభ సందర్భంగా ఊబిచర్ల గ్రామ ప్రజలు ప్రజలు అతని తలారి ఆంజనేయుని సన్మానిస్తున్నాం.
ఇలాంటి వ్యక్తిని మనం సన్మానిస్తున్నామంటే.
తలారి.
సహకారాన్ని కోరుకుంటున్నాం. అలాగే జనసేన పార్టీ మీ సహకారంతో ప్రతి ఒక్క శుక్రవారం దిగ్విజయంగా కార్యక్రమాన్ని నెరవేరుస్తామని హామీ ఇస్తున్నామన్నా. అలాగే ఇప్పుడు మన వాసగిరి మణికంఠన్న గారు సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలంలో ఊబిచర్ల గ్రామంలో జనహితం కోరే జనసేనాని శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వారోత్సవాలో భాగంగా ఈరోజు మెగా రక్తదాన శిబిరము ఈ గ్రామస్తుల అద్భుతమైనటువంటి సహకారంతో, ముఖ్యంగా మా నిస్వార్థ జన సైనికుల ప్రోద్బలంతో నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా రక్తదాతలు నవజీవన స్ఫూర్తిదాతలు అంటారు. నిజంగా రక్తం కొరతతో ఇప్పటికీ భారతదేశంలో అనేక మంది ప్రాణాలు అర్పిస్తున్నారు. కానీ ఎంతో సామాజిక బాధ్యతతో ఒక మూడు దశాబ్దాల క్రితమే పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు మా అందరికీ ఒక సామాజిక స్పృహని ఏర్పాటు చేసి ఈ ఆలోచన విధానంతో ముందుకు పోమని దిశానిర్దేశం చేస్తే, నిజంగా అనేక లక్షల క్యాంపులు ఈరోజు దక్షిణ భారతదేశంలోనే కాదు భారతదేశంలోనే ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలిచినటువంటి వ్యక్తి మెగా సేవా సుంపనుడు పద్మభూషణ్ పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన బాటలోనే నిత్యం పయనిస్తూ జనహితం కోసం జనసేన పార్టీని స్థాపించు స్థాపిస్తే ఈరోజు రాష్ట్రం అట్టడుగు స్థాయిలో గెలిపినటువంటి ఇబ్బందుల్లో ఒక అనుభవజ్ఞుడు కావాలనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనతో భారతదేశాన్ని అద్భుతంగా నడిపిస్తున్నటువంటి మహాయోగి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంతో తన అద్భుతమైనటువంటి పోరాట పటిమతో కూటమి విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి జనసేనాని శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ క్యాంపు నిర్వహించుకోవడం చాలా చాలా గర్వంగాను సంతోషంగాను ఉంది. ముఖ్యంగా మా గుంతకల్ నియోజకవర్గానికి గురించి ఆలోచన చేస్తే మా కూటమి నాయకులు నిజంగా వాళ్ళ పోరాటం అద్వితీయం, అమోఘం. మా స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారైతే అతి తక్కువ సమయంలో నలభై నలభై ఐదు రోజుల్లో మా కూటమి నాయకులందరి అభిమానం చెరగొని నిజంగా అఖండ విజయం సాధించడం మా అనంతపురం జిల్లాలోనే అతి తక్కువ టైంలో ఎమ్మెల్యే అయినటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే హ్యాట్రిక్ ఎమ్మెల్యే మా గుమ్మనూరు జయరాం గారు. దీనికి నిజంగా ఖచ్చితంగా అంటే ఈ సందర్భంలో కంపల్సరీ మా ముఖ్య అతిథి అయినటువంటి మా మాస్ మహారాజు మా నారాయణ గారి గురించి ఖచ్చితంగా స్మరించుకోవాల్సిందే. నిజంగా ఎస్పెషలీ మా నియోజకవర్గంలో గుత్తి పట్టణం మండలంలో అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి నాయకత్వం కలిగినటువంటి నాయకుడు మా గుమ్మనూరు నారాయణ గారు. నిజంగా ఆయన్ని చూసి కూడా మేము చాలా చాలా స్ఫూర్తిని పొందాం మిత్రమా. నిజంగా రాబోయే రోజుల్లో మీలాంటి నాయకత్వము మా వాళ్ళందరికీ స్ఫూర్తి. ఖచ్చితంగా అంటే మీ అద్భుతమైనటువంటి సేవా గుణం అయితేనేమి, ఏమి దాంతో పాటు మీ పోరాట పటిమైతేనేమి మా అందరి మనసుల్ని చొరగొంది. మీ అన్నగారు మరియు మీ సారథ్యంలో మా కూటమి నాయకుల సహకారంతో ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గం సస్యశ్యామలంగా వెలుగొంది. Not only Rayalaseema, Andhra రాష్ట్రంలో అభివృద్ధి పదంలో దూసుకు వెళ్లాలని చెప్పని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా గుత్తి వాటర్ సమస్యలో మీరు చూపించిన చొరవకి మా హ్యాట్స్ ఆఫ్. నిజంగా నా భూతో నా భవిష్యత్ అనే విధంగా రాగానే పగ్గాలు చేపట్టంగానే ఎన్ని బోర్ల విషయము, గుత్తి చెరువుకు వాటర్ తెప్పించి దశాబ్ద కాలంగా మా ప్రజలందరూ నివ్వరబోతుంటే మీరు రాగానే ఆ సమస్యలన్నీ తీర్చడం చాలా చాలా గర్వం. ఏదేమైనా మాకు ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా మా జేజేలు తెలుపుకుంటాం. ఎందుకంటే మా కూటమిలో కూడా మేము చాలా తర్జన భర్జన కూడా మంచి నాయకుడిని పంపించారు ఎమ్మెల్యేగా. అద్భుతమైనటువంటి సహకారం ఉంది. నేను ముఖ్యంగా ఈ సభాముఖంగా ప్రజలకు కానీ మీడియా ముఖంగా కూడా చెప్తున్నది ఏంటంటే, మీకు ఏ సమస్య ఉన్నా కూడా అది సేవ కావచ్చు, ప్రాబ్లం కావచ్చు, ఖచ్చితంగా అంటే మా దృష్టికి తీసుకొని రండి. ఒక సేవకుల్లాగా పనిచేయడానికి మా ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుంటామని చెప్పని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ క్యాంపులో ముఖ్యంగా ప్రతి ఒక్క రక్తదాతకి మా కూటమి నాయకుల తరపున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటూ, ఇంత గొప్పగా చేసినటువంటి ఈ కార్యక్రమము ఈ ముఖ్యంగా ఈ ప్రజలకి, ఏది ఈ గ్రామ ప్రజలకి మనస వాచ కర్మణ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదేమైనా ఆరోగ్యం బాగాలేకోకుండా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించినటువంటి తెలుగుదేశం నాయకులకి ముఖ్యంగా మరొకసారి వందనాలు.
సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై జనసేన. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై హింద్.
గుమ్మనూరు నారాయణన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ సభను ఉద్దేశించి అన్నగారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు మన గుత్తి మండలంలోనే ఊబిచర్ల గ్రామానికి ఆ గ్రామంలో జనసేన ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం అనేది, మెగా అంటేనే ఆ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ సేవా గుణం కలిగిన నాయకులు, హీరోలు ఉన్నారు కాబట్టి ఆ ఫ్యామిలీకి ఈ ఇలాంటివి సేవలు కొత్త కాదు. ఆ చిరంజీవి గారు ఎప్పుడైతే సినీ ఫీల్డ్లో వచ్చినాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు సేవా గుణం కలిగిన వ్యక్తులు అని చెప్పి ఈరోజు ఈ సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కంటే రెండు రోజుల ముందు ఈరోజు మన సమన్వయకర్త మణికంఠన్న ఆధ్వర్యంలో ఊబిచర్ల గ్రామంలో రక్త శిబిరం పెట్టిన కార్యక్రమానికి నువ్వు రావాలా నారాయణ అని చెప్పి నాకు అన్న చెప్పడంతో చేస్తుంటే నేను ఎప్పుడు మీతో పాటు మీ తోడుంటూ మీలో ఒక సేవకుడుగా ఉంటానని చెప్పి నేను ఈ రోజు మణికంఠానికి నేను సమన్వయంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో గుత్తి మనం ప్రతి శుక్రవారం గర్భిణీ స్త్రీలకు పౌష్టిక ఆహారం అందించాలనే ఉద్దేశం ఉద్దేశంతో జయరామన్న మొన్న పోయిన శుక్రవారం ప్రారంభించడం జరిగింది. నిన్నటి రోజున మైనార్టీకి సంబంధించిన వాళ్ళంతా కలిసి నిన్న నిన్న వాళ్ళు భోజనం పెట్టడం జరిగింది. కానీ మన జనసేన రంగా అనే మన బసినేపల్లికి చెందిన ఆ వ్యక్తి నిన్న నా దగ్గరకు వచ్చి అనా నెక్స్ట్ మా జనసేన పార్టీకి తరఫున మేం పెడుతున్నామని చెప్పి నెక్స్ట్ శుక్రవారం రావడం అనేది నాకు చాలా సంతోషమైన విషయం అని చెప్పి నేను చెప్పుకుంటా. ఏమంటే సేవ చేయాలంటే ఒకరితో కావ ఒకరితో అయ్యే విషయం కాదు ఇది. ఒకరికొకరికి తోడుంటే ఏ కొండనైనా పగలగొట్టే దమ్ముంది దమ్ముంటుంది అనేది నిదర్శనం మన కూటమి మన మన జరిగిన ఎలక్షన్ అని చెప్పి ఈ రోజు మీకు ఈ సభ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే సింగల్కి వచ్చేది కాదు, సింగల్కి వస్తామనేది కాదు, కానీ ముగ్గురు సరైన నాయకులు కలిసినప్పుడు నువ్వు నువ్వు ఆ నాయకులు కూతురు కూసిన నాయకులు ఏడుండారు. ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా ఏ ప్రోగ్రాం జరిగినా ఏ కార్యక్రమం జరిగినా నేను మణికంఠన్నతో కలిసి ప్రతి ప్రోగ్రాంలో కలిసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి బాట నడిపిస్తానని చెప్పి ఈరోజు సమన్వయంగా తెలియజేసుకుంటున్నా.
Thank you Narayana గారు, మీ విశేషమైన వ్యాఖ్యానంతో మమ్మల్ని ఎంతో ఆకట్టుకున్నారు. అలాగే మీరు
రా. అట్లా
ప్రోగ్రామ్
అక్క సైడ్ నిలబడి ఇట్లా నిలబడు.
గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం జన్మదినాన్ని పురస్కరించుకొని ఊబిచర్ల గ్రామంలో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది.
కొంచెం గురు గురు ఏడెళ్ళి.
ఈ ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన ఈ ఆర్గనైజర్స్కి హసన్ గారికి, రమేష్ గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ గుత్తి మండలం ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీ వాసగిరి మణికంఠ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు గుత్తి మండలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. అందులో భాగంగా ఈసారి పవన్ కళ్యాణ్ బర్త్డే గారి బర్త్డే సందర్భంగా ఊబిచర్ల గ్రామంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. అలాగే గ్రామాల్లో కూడా రక్తదానం గురించి మోటివేషన్ చేయడానికి, అలాగే పవన్ కళ్యాణ్ గారైతేనేమి, చిరంజీవి గారు అయితేనేమి వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని గ్రామాల్లో కూడా రక్తదానం చేయడానికి ముందుకు వస్తున్న యువతకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జరగడానికి కారకులైన కార్య ఆర్గనైజర్స్కు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జనసేన పార్టీ శ్రీ పోతురాజు చిన్న వెంకటేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
వాళ్ళే.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జన్మదిన శుభాకాంక్షలు. రెండో తారీఖు ఉంటే ఈరోజు మన ఊబిచర్ల గ్రామంలో హసేన్ గారు ఇంకా ఊరి పెద్ద మనుషులు, పిల్లల యూత్ అంతా రక్తదానం ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారము రేపు మొక్కల నాటి కార్యక్రమం ఉంది. ఎల్లుండి కూడా మా కార్యక్రమం గుత్తిలో టౌన్లో కానీ పల్లెల్లో కానీ నిర్వహిస్తున్నాం. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నారాయణ గారు మరియు వాసగిరి మణికంఠన్న గారు ఇక్కడ వచ్చారు.
సురేష్ అందరూ కలిసి మేము ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుసుకుంటాం.